హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి బియ్యం పిండితో మురుకులు చూపించబోతున్నానండి. చాలా బాగుంటాయండి, క్రిస్పీగా కరకరలాడుతూ సూపర్గా ఉంటాయి. ఒక్కసారి చేసి పెట్టుకుంటే ఫిఫ్టీన్ డేస్ వరకు నిలువ ఉంటాయండి. ఈ మురుకులు అనేటివి పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు భలే ఇష్టంగా తింటారు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. ఇందులో బియ్య పిండి వేసుకోవాలండి. ఇక్కడ నేను నాలుగు గ్లాసుల బియ్య పిండి తీసుకుంటున్నాను. కేజీ వైజ్ వచ్చేసి ఇది ఒక కిలో పిండి ఉంటుందండి. బియ్య పిండి వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. నాలుగు స్పూన్ల కారం వేస్తున్నాను. టూ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత వన్ స్పూన్ ఓమ వేసుకోవాలి. ఒక కప్పు నువ్వులు వేసుకోవాలి. వన్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం పిండి తీసుకొని నోట్లో వేసుకొని చూడాలండి. ఉప్పు కారం సరిపోయిందో లేదో తెలిసిపోతుంది. దాని తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని నాలుగు గ్లాసుల వాటర్ పోసుకోవాలి. పిండి ఎంత తీసుకున్నామో వాటర్ అంత పోసుకోవాలి. వాటర్ మసులుతున్నప్పుడు వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. టూ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేయొద్దండి, టూ స్పూన్ అయితే సరిపోతుంది. ఇలా పిండి వేసి ఒకసారి కలుపుకోవాలండి. మొత్తం మంచి కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసేయాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ మనం చేతికి వాటర్ అప్లై చేసుకుంటూ పిండి ముద్దలాగా చేసుకోవాలండి. ఇది పిండి వేడి మీద ఉన్నప్పుడే మనం పిండి ముద్దలాగా చేసుకోవాలండి. చల్లారిన తర్వాత చేసుకోవద్దు, మురుకులు బాగా రావు. వేడి మీదనే పిండి మంచిగా నానుకోవాలండి. నేను చూపిస్తున్న విధంగా ప్రెస్ చేసుకుంటూ పిండి ముద్దలాగా చేసుకోవాలి. ఇదే విధంగా మొత్తం ప్రిపేర్ చేసేసుకోవాలి. దాని తర్వాత ఒక ఉల్ల తీసుకొని కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ ఈ విధంగా చేతితో మెదుపుకుంటూ పిండి అంతా మంచిగా చేసుకోవాలండి. సాఫ్ట్ టెక్స్చర్ వచ్చే విధంగా చేసుకోవాలి. ఒకవేళ మీకు పిండి గట్టిగా అనిపిస్తే చేయికి వాటర్ అప్లై చేసుకుంటూ పిండి నానుకోవాలండి. ఇలా మురుకుల గొట్టంలో పెట్టుకున్న తర్వాత స్టీల్ ప్లేట్కి ఆయిల్ అప్లై చేసేసి చక్రాల్లాగా ఒత్తుకోవాలి. నేను చూస్తున్న విధంగా ఒత్తుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మురుకులు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇవి కొంచెం వేగిన తర్వాత ఉల్టా తిప్పుకోవాలండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్టా తిప్పుకొని ఇవి కొంచెం వేగిన తర్వాత ఇవి ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలండి. మురుకులు రెడీ అయిపోయాయండి. ఇదే విధంగా మొత్తం ప్రిపేర్ చేసుకుందాం. మురుకులు అనేటివి సూపర్గా వచ్చాయండి. ఒకసారి ట్రై చేయండి.
ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈసారి దసరాకి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నిత్యా నేచర్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. నమస్తే.